వాలెంటైన్ వీక్లో ప్రేమ జంటలు ప్రతిరోజు ఒకరికొకరు బహుమతులు, చాక్లెట్లు, గులాబీలు లేదా టెడ్డీలు ఇవ్వడం ద్వారా తమ ప్రేమ బంధాన్ని బలోపేతం చేసుకుంటారు. వాలెంటైన్స్ డే వీక్లో నాలుగో రోజైన teddy డేగా జరుపుకుంటారు. ముఖ్యంగా అమ్మాయిలకు teddy అంటే చాలా ఇష్టం. వేడుక ఏదైనా teddy bear గిఫ్ట్లు ఇవ్వడం ట్రెండింగ్గా మారింది. అయితే విశాఖలో తక్కువ ధరకే వాలెంటైన్స్ డే సందర్భంగా teddy బేర్స్ అమ్మడం జరుగుతుంది. అయితే ఎక్కడ దొరుకుతాయని చూపిస్తాను రండి.
నా పేరు కిషోర్ అండి. ఇక్కడ teddy బేర్స్ నార్మల్గా అన్ సీజన్లో అయితే teddy బేర్స్ ఉంటాయి. వాలెంటైన్స్ డే రోజు అయితే లవ్ సింబల్స్ ఇలాగ కొత్త కొత్త మోడల్స్ వస్తాయి. అన్నీ ఒక్కటి ఒక రకం వస్తాయి. ఏదైనా సరే మన రీజనబుల్ రేట్, మంచి రేటే వస్తాయి. చిన్నది కానించి వన్ ఫిఫ్టీ హండ్రెడ్ కానించి మనకి టూ థౌజండ్ త్రీ థౌజండ్ వరకు మన దగ్గర ఉంటాయి. ఏవైనా సరే teddy బేర్స్ అన్ని teddy బేర్స్ అన్ని మోడల్స్, లవ్ సింబల్స్ కానీ అన్నీ ఉంటాయి.
అయితే మీ దగ్గర రావాలంటే అడ్రస్ ఏంటి?
మన ఎల్ఐసి కాంప్లెక్స్ ఉంది కదా, ఎల్ఐసి బ్యాక్ సైడ్ కాంప్లెక్స్ నుంచి ఎల్ఐసి బిల్డింగ్ ఉంటుంది, ఎల్ఐసి బ్యాక్ సైడ్ బొమ్మల షాపు. ఇలా అయినంటే చాలా వరకు అందరికీ తెలుసు, లోకల్లో కానీ బయట ఊర్లో కానీ ఎవరికైనా సరే.
మీ లవర్స్ సంబంధించి స్పెషల్ సింబల్స్ ఏమైనా తెచ్చారండి మీరు కొత్తగా?
స్పెషల్స్ అంటే ఇప్పుడు లవ్ సింబల్స్ వచ్చాయి, చిన్న చిన్న టెడ్డీస్ వచ్చాయి కొత్తగా. అవి అయితే ఫైవ్ హండ్రెడ్ ఉంటాయి, ఫోర్ హండ్రెడ్ ఉంటాయి, అలా ఒక్కోటి ఒక్కో రేటు. లవ్ సింబల్ అయితే వన్ ఫిఫ్టీ నుంచి starting eight hundred nine hundred వరకు కూడా ఉంది.